ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగా మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాల్సర్పదోషానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి కాల్సర్పయోగం ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి అసలు చేయాలా వద్దా ఒకవేళ నిజంగానే కాల్సర్పయోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది అదేవిధంగా కాలసర్పయోగం కాకుండా న్యాచురల్గా సర్ప కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి లగ్నం గురించి చూసుకున్నాం లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద హోమములో యజ్ఞాలు రూల్ ఏం లేదు డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనం దీన్ని ఖర్చు పెట్టేసేయాలండి లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఏముండదు ఇది కలియుగము చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి కుజుడు లగ్న సష్టమాధిపతి కుజుడు అయినప్పుడు సర్వసాధారణంగా ఈ లగ్నంలో పుట్టినటువంటి వారికి కాంపిటీషన్ స్పిరిట్ ఎక్కువగా ఉంటుంది కానీ ఇదే కుజుడు గనక పాడైతే సర్పదోషంలో ఉన్నట్లయితే అనవసరంగా గొడవ పెట్టుకోవడం వల్ల అనవసరంగా కాంపిటీషన్కి వెళ్ళడం వల్ల ఇబ్బంది పడతారు కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అనవసరమైన గొడవలు అనవసరమైన కాంపిటీషన్ స్పోర్ట్స్ రంగాల్లోకి వెళ్ళడం వల్ల కొంతమంది ఇబ్బంది పడ్డ వాళ్ళని చూశాను దెబ్బలు దగ్గర ఇచ్చుకోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి లేదా ఏదో పోలీస్ గొడవలు ఇట్లాంటి వాటిలోకి వెళ్తూ ఉంటారు కుజుడు కనుక మీ లగ్నాధిపతి లగ్న సష్టమాధిపతి రావడం వల్ల మరి శని ద్వారా ఇబ్బంది వచ్చింది అంటే మూడు నాలుగు అధిపతి అప్పుడు శని కేతువుతోనో లేకపోతే పాపగ్రహాలతోనో కలిసి ఉన్నప్పుడు అన్నదమ్ములతో మీకు రావాల్సిన ప్రాపర్టీ విషయంలో అన్నదమ్ములతో విభేదాలు లేదా అక్క చెల్లెలతో అంటే ముఖ్యంగా అక్కడ ఏంటంటే తోబుట్టువులతో విభేదాలు ప్రాపర్టీ మూలంగా ఇస్తూ ఉంటాడు అయితే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏర్పడింది ఆ కాంబినేషన్ సంబంధించిన గ్రహాలకు దీపారాధన చేస్తే క్లియర్ అవుతుంది గుర్తు పెట్టుకుంటే పెద్దగా భయపడాల్సి పర్లేదు శని కుజుల కాంబినేషన్ ఏర్పడింది బుచిక లగ్నం వారికి ఆంజనేయ స్వామి ఉపాసన కుజరాహు సంబంధం ఏర్పడింది ఆంజనేయ స్వామి దుర్గా ఉపాసన చేయడం మీకు సెట్ అవుతుంది అలాగే శుక్రుడు పాడయ్యాడు మీ లగ్నానికి శుక్రుడు సప్తమ వ్యయాధిపతి అప్పుడు ఏంటంటే మీకు ఈ యొక్క శుక్రగ్రహం పాడైనందుకు వివాహము వివాహం తర్వాత జీవితం మీద చూపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ లలితా సహస్రనామాల్లో ఓం కామేశ్వర్ధ మాంగళ్య సూత్ర సూదిత కందర నమ లేదా ఓం శివ కామేశ్వర అంకస్థ శివాస్వాధీన వల్ల భయ నమ వివాహం తర్వాత బాలేదు అనుకునేవారు ఈ రెండో నామాన్ని చేసుకోవచ్చు మరి వృచ్చికం వారికి భాగ్యాధిపతి చంద్రుడు గనక చంద్రుడు రవి ఇద్దరు పాడైతే తల్లిదండ్రులతో కూడా ఒక్కోసారి ఇబ్బంది వస్తుందండి వృచ్చికం వారికి సర్పదోషంలో ఉంటే అందరికీ కాదని చెప్పేది చంద్రుడు రవి పాడై ఫోర్త్ లాడు కనుక పాడై చంద్రుడే స్పెసిఫిక్గా పాడేవాడు లాంగ్ జర్నీ చేసేటప్పుడు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ రీత్యా వేరే వేరే ప్రాంతానికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి ఇక రవి గనక పాపగ్రహాల మధ్యని లేదా సర్పదోష సంబంధంగా ఉన్నప్పుడు మీకు వృత్తి మీద చూపిస్తుంది అలా కాకుండా కొంత మనకి బుధుడు పాడవుతారు బుధుడు కిజులతో కలిసి ఉండమో పాపగ్రహాలతో కలిసడమో శని కుజులతో కలిసి ఉన్నప్పుడు షేర్ మార్కెట్లోకి వెళ్ళడం ద్వారా ఎక్కువగా ఇబ్బంది పడతారు ఎందుకంటే సర్వసాధారణంగా మృతి కలిగిన వారికి షేర్ మార్కెట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అష్టమాధిపత్యము లావాధిపత్యం బుధుడుకి రావడం వల్ల ఆయన పాడయ్యాడు ఎప్పుడు కూడా ఏదైనా ఒక విషయం మనకి పాడైనప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ కలిగించి పోగొట్టిస్తుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఇలా జరుగుతుంది మరి ఏ గ్రహాల ద్వారా అయితే మీకు సర్పదోషం ఏర్పడిందో ఆ గ్రహాలకి దీపారాధన చేసి చక్కగా మీరు ఇంటికి దగ్గరలో రావి చెట్టు సర్ప ప్రతిష్ట చేసిన ఉంటే అక్కడికి వెళ్ళి పసుపు కుంకుమ గంధం వాటర్ తో అభిషేకం చేయడము సర్ప సూక్తము వినడము గరుడ పురాణం వినడము దక్షిణామూర్తి ఆరాధన చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది కాల సర్పయోగము అంటారు దీన్ని కొంతమంది దోషము అంటుంటారు ఇది పర్సనల్ చార్ట్ కి అప్లై అవ్వదు ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్కి కి అప్లై చేయడం చెప్పలేదు ఇది కేవలం మైధుని జ్యోతిషం ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్న యుద్ధాలని లేకపోతే మనకి ఆ బాంబు పేలుళ్ళని అటాక్స్ అని లేకపోతే ప్రమాదాలు విమాన ప్రమాదాలని సునామీలని ఇట్లాంటి వాటికి కాల్స ప్రయోగం ఉంటుంది అందుకే చూడండి ఇప్పుడు మనకి కుమ్మంలో రాహు ఉన్నాడు సింహంలో కేతుకుండా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అందులో ప్రత్యేకంగా కుజుడు కేతు కలిసి ఉన్నందుకు అది ఒక విశాస యోగం అయినప్పుడు అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదం ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అందుకే అగ్ని మూలకంగానే దగ్గం అవ్వడం జరుగుతూ ఉంటుంది రైట్ అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాల్సర్ప యోగం ఉన్నప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండి అంటూ ఉంటారు అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు లేకపోతే ఫలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు అప్పుడు మనం దేని వల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది అంతగా నీరు వల్ల కాదు లేదా నీరు వల్ల అయింది ఫుడ్ వల్ల కాదు అర్థమైందండి కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి మీకు మహాదశ యోగించకపోవడం వల్ల లేకపోతే ధనాధిపతి బాగోకపోవడం వల్ల లేకపోతే నడుస్తున్న మహాదశతో పాటు అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ప్రెసిడెంట్లకి కాల్సప్ప యోగం ఉంది మరి వాళ్ళంత గొప్పవాళ్ళు అయ్యారు మనం ఏంటో అర్థం చేసుకోవాలని అంతదాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్ల దాకా ఎందుకు మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూశాను మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కొడతా యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి దానికి సింపుల్గా ఏం లేదు నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు యోగం చూడడానికి గ్రహాలన్నీ రాహుకేతువులకి అవతల కానీ అవతల కానీ అన్నీ ఉంటాయి కొంతమంది చంద్రుడు ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాలుస దోషం అంటారు అది కాదు అన్ని గ్రహాలు ఉండాలి అని అంటారు అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది చక్కగా కాలహస్తి వెళ్ళండి ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం రాహుకేతువు అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది కానీ మీక దాని మీదే ఎక్కువ పనిచేస్తాను అనుకుంటారు రైట్ ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సింప్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుంది అండి మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ ఇది సర్ప దోషం యొక్క కొన్నిసార్లు వాదన రూపంలో ఉంటే కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటే కొన్నిసార్లు ఏదైనా ప్రారంభం ప్రారంభిద్దాం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంది అంటే ఎక్కడికో పెళ్లి చూపులకు వెళ్తున్నారు అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ ఆ సర్పదోషం అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు లేకపోతే వివాహం అనగానే గొడవలు అయిపోతున్నాయండి అంటారు మొన్న ఒక జాతకం చూసినప్పుడు అబ్బాయికి అన్నాం బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదంటే అంటే అవునంటే ఎప్పుడు వివాహం అన్నా గొడవ అంటే ఏమిటి సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగింది ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు ఆ వాళ్ళ అమ్మాయిని స్కూల్ కు పంపిద్దామంటే ఇప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎందుకు అలాగంటే సర్పదోషం చతుర్థ భావానికి కనెక్ట్ అయింది ఇంకొక జాతకుడికి అదే చతుర్థ భావానికి కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్నా అది ఏదో ఒక లిటిగేషన్ గొడవలు ఆగిపోవడము అంటే ఏమిటి మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్ లో పర్టికులర్ గా కుజుడు శని కుజుడు రాహు రవి రాహు ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చింది అనుకోండి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెలుస్తుంది లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు అలాగే కుజుడు బుధుడు అలాంటప్పుడు ఏంటి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వినలేకపోవడము లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అనవసరంగా ఫైట్ చేయడం తప్పని కాదు ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది అంటే ఇది శక్తివంతంగా వీళ్ళు పని చేయగలుగుతారు నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ మంచి వాగ్దాటిస్తుంది కుజుడు బుధుడికి కాకపోతే ఏంటి ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకు మంచిదే అది వాదించడానికి లేదా ఒక ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిది కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు రవి రాహు రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్ గా వెళ్ళగలుగుతారు కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరు ఏం చెప్పేసుకుంటున్నారనే ఆ బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దనో లేకపోతే స్త్రీల మూలంగా ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదోషం దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి స్త్రీ స్త్రీశాపములు కూడా అనుకుంటారు అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది పాయింట్ నెంబర్ వన్ సిమ్టమ్స్ ఏమిటి ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది ఎక్కువగా మిస్క్యారేజెస్ అవడము సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉంటుంది ప్రతిసారి మీ మీదే చూపించాలను లేదు ఒక్కొక్కసారి మీ మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద లేకపోతే మీ సిబ్లింగ్స్ వల్ల ఇబ్బంది లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల లేదా మీ సంతానం సంబంధించిన విషయంలో ఇందాక రవిరాహు అన్నట్టుగా లేదా అప్పులు చేయడం వల్ల భుజ బుద్ధులు ఉన్నట్టుగా లేదా బుధ గ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల లేదా కొన్నిసార్లు స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్గా ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది కొన్నిసార్లు ఎన్ స్ట్రెస్ ప్రాపర్టీ కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు మనం చాలాసార్లు చెప్పిన మేల లగ్నానికి తండ్రే జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చింది ఆ గ్రహాలకు దీపారాధన చేయడము సర్ప సూక్తము వినడము మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు